Welcome to Mee Tv News. నేను ప్రసాద్. ప్రస్తుతం మనం కల్వకుర్తి మార్కెట్ యార్డ్ లో ఉన్నాము. రేపు జరగబోయే వావిళ్ళ ఉమా సంజీవ్ కుమార్ యాదవ్ల ప్రమాణ స్వీకారోత్సవానికి ఇక్కడ భారీ ఎత్తున ఏర్పాట్లు జరగబోతున్నవి. సో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు 1 ఇయర్ అవుతున్న సందర్భంగా భారీ ఎత్తున రాష్ట్రమంతా సంబరాలు జరుగుతున్నాయి. అదేవిధంగా వాళ్ళు ఏదైతే మేనిఫెస్టోలో బీసీలకు పెద్దపీట వేస్తాం, బీసీలని వాళ్ళని రాజకీయ పరంగా కూడా మేము ముందుకు తీసుకెళ్లే ఆలోచనతో ఏదైతే వాళ్ళు ఇలా ప్రభుత్వం ఏర్పాటు చేసే సంవత్సరం అవుతున్న సందర్భంగా ఈరోజు సంబరాలు జరుగుతున్న ఈ సందర్భంలో కూడా ఈ రోజు మార్కెట్ కమిటీ చైర్మన్ గా బీసీలకు పెద్ద ఎత్తున ఈ రోజు వాళ్ళు పెద్దపీట వేస్తున్నారని చెప్పుకోవచ్చు. సో బీసీలు అందరూ కూడా 56% ఉన్న బీసీలు అందరిలో ఒక అనుమానం ఉంటుంది. బీసీలు ఎంతసేపు ఓట్లు వేసి యంత్రాలుగానే చూస్తున్నారు, పదవులు ఇచ్చే ఆలోచన విధంగా ఏ రాజకీయ పార్టీ కూడా ఇంతవరకు ఆలోచన చేయట్లేదు. సో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ముందుగా చెప్పి వాళ్ళు ఈ రోజు పదవి పార్టీలోకి వచ్చిందో అదే విధంగా కూడా ఈ రోజు కల్వకుర్తి మార్కెట్ చైర్మన్ గా ఈ రోజు వావిళ్ళ ఉమా సంజీవ్ యాదవ్ గారి ప్రమాణ స్వీకారానికి ఇలా అట్లాగే ఆమన్గల్లు కూడా ముదిరాజ్ సామాజిక వర్గానికి సంబంధించిన యాట నరసింహ గారిని నియమించడం ఇది నిజంగా హర్షించదగ్గ విషయం అండి. ప్రజలందరూ ఒక ఆలోచన విధంగానే ఈ రోజు ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ ఆలోచనని ప్రతి ఒక్క బీసీ కులాలు కూడా స్వాగతిస్తున్నాయి. సో ఇలాంటి అంశాలను కూడా గత ప్రభుత్వం కూడా చాలాసార్లు చెప్పి బీసీలను కొంచెం ఓట్లేసిన విధంగానే తీసుకోవచ్చుందని ప్రజలందరూ చెప్పుకున్న విషయం సందర్భంలో అదే ఆలోచనతో ఈ రోజు కూడా ఇలాంటి ఆలోచన చేసిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్ముల రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఆలోచన ప్రజలందరూ కూడా స్వాగతిస్తున్నారు. సో బీసీల గురించి ఆలోచించే వాళ్ళు రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో కూడా బీసీలకు ఇలాంటి అవకాశాలు వస్తే మరింత ముందుకు వెళ్లే ఆలోచన విధంగానే రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్నారని కూడా ప్రజలందరూ ఆలోచిస్తున్నారు. సో మొత్తానికి బీసీలో ఒక ఆలోచన, ఒక చర్చ అనేది మొదలైంది. మొత్తానికి ఈ రోజు మార్కెట్ యార్డ్ కావచ్చు, ఏదైనా సరే మున్సిపల్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ ఇట్లా స్థానిక ఎన్నికలు కూడా బీసీలకు పెద్దపీట వేస్తే రాబోయే ఎన్నికలు ఎట్లాగో మాకు 42% రిజర్వేషన్ కావాలని ఏదైతే బీసీ కులాలు పెద్ద ఎత్తున పోరాటం చేసిన సందర్భంలో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఇలాంటి విషయాన్ని కూడా వాళ్ళు ప్రజలందరూ నిజంగా సంతోషిస్తున్నారు. మొత్తానికి ఇదండి కల్వకుర్తి గ్రౌండ్ రిపోర్ట్. చూస్తున్నాను మీకు న్యూస్. నేను ప్రసాద్.